మీ కిడ్నీల్ని నాశనం చేసే ఆరు అలవాట్లు. ఈ ఆరు అలవాట్ల వల్ల మీ కిడ్నీలు పాడైపోతాయి, నాశనం అయిపోతాయి. ప్రతి ఒక్కరు తెలుసుకుంటే జాగ్రత్తగా ఉంటారు. లేకపోతే మీకు తెలియకుండానే మీ కిడ్నీలు డ్యామేజ్ అవుతూ ఉంటాయి. కిడ్నీల్ని పాడు చేసే ఆరు అలవాట్లు. మొదటిది, పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడడం. కొంతమంది చిన్న చిన్న నొప్పులకే పెయిన్ కిల్లర్స్ టాబ్లెట్స్ ఎక్కువగా వాడుతుంటారు. పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడడం వల్ల కిడ్నీలు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. రెండోది, ఎక్కువగా ఉప్పు తినడం. ప్రతిరోజు ఉప్పు ఎక్కువగా తినడం వల్ల బ్లడ్ ప్రెషర్ పెరిగి కిడ్నీస్ పైన ఒత్తిడి పడుతుంది. పికిల్స్, చిప్స్ ఇలాంటివి ఎక్కువ తినడం వల్ల వాటిలో ఉప్పు ఎక్కువ ఉంటుంది. మూడోది, నీరు తక్కువగా తాగడం. కిడ్నీలో టాక్సిన్స్ తొలగించాలంటే నీరు అవసరం. నీళ్లు తక్కువగా తాగడం వల్ల మీ కిడ్నీలు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. అందుకే నీరు ఎంత అవసరమో అంత తాగండి. నాలుగోది, కూల్ డ్రింక్స్, సోడా డ్రింక్స్ ఎక్కువగా తాగడం. సోడాలు, కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగడం వల్ల ఫ్యూచర్లో కిడ్నీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఐదోది, ఆల్కహాల్ తీసుకోవడం, అంటే మందు తాగడం. ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఫ్యూచర్లో కిడ్నీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఆరోది, తక్కువగా నిద్రపోవడం. నిద్ర సరిగా లేకపోతే కిడ్నీ ఫంక్షన్ మీద ఎఫెక్ట్ పడుద్ది. ఏడోది, పాస్ అంటే యూరిన్ వస్తే ఆప్ పెట్టుకోవడం. చాలా మంది యూరిన్ పాస్ వస్తే చాలాసేపు బిగబట్టుకొని ఉంటారు. దీనివల్ల కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుద్ది. ఈ అలవాట్లు మీలో ఉంటే మార్చుకోండి, ఆరోగ్యంగా ఉండండి. మీరే తప్పు చేస్తున్నారో కామెంట్ చేసి ఈ వీడియోని తప్పకుండా మీ ప్రతి ఫ్రెండ్కి షేర్ చేయండి.
Download ShareChat.